Veligonda Project గురించి సుదీర్ఘ కాలంగా రాజకీయాలు నడుస్తూనే ఉన్నాయి. ఈ ప్రాజెక్టు నాటి నుండి నేటి వరకు ఎందుకు పూర్తి కాలేదనే ప్రశ్న ప్రతి ప్రభుత్వం ముందు నిలుస్తూనే ఉంది. తాజాగా ఒక యువకుడు గోదావరి యాసలో వెలిగొండ ప్రాజెక్టుపై తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu వెలిగొండ ప్రాజెక్టుకు భూమి పూజ చేశారు. కానీ దాదాపు పదేళ్ల పాటు ప్రాజెక్టు పనుల్లో గణనీయమైన పురోగతి కనిపించలేదు. దీని కారణంగా ప్రాజెక్టు ఆలస్యమైందనే విమర్శలు అప్పటి నుంచి వస్తున్నాయి. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రాజెక్టును గట్టిగా ముందుకు తీసుకెళ్లారు. ఆయన అధికారంలో ఉండగా ప్రాజెక్టు యాభై శాతం మేర పూర్తి చేయబడింది. ముఖ్యంగా టన్నెల్ వన్, టన్నెల్ టూ పనులు వైఎస్ హయాంలోనే వేగంగా జరిగాయి. ఈ దశలో ప్రాజెక్టుకు కావాల్సిన అనుమతులు కూడా వైఎస్ ప్రభుత్వం సంపాదించిందని విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు తిరిగి అధికారంలోకి వచ్చినా వెలిగొండ ప్రాజెక్టుపై అంతగా దృష్టి పెట్టలేదని విమర్శలున్నాయి. అయితే కొంతవరకు పనులు జరిగాయి, కానీ పూర్తి స్థాయిలో ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారని విమర్శకులు పేర్కొంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ys jagan ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఈ ప్రాజెక్టుకు మళ్లీ కొత్త ఊపొచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి టన్నెల్ పనులను పూర్తి చేశారు. అయితే ఇది జగన్ సర్కారు చేసిన పనిగా ఉంటే చంద్రబాబు దీనిపై హక్కుల గొడవ పెట్టుకోవడం సరైనదా అనే చర్చ జరుగుతోంది. మంత్రి నిమ్మల రామానాయుడు ఇటీవల మాట్లాడుతూ ముప్పై ఏళ్లలోనూ వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేయలేదని జగన్పై నెపాన్ని నెట్టేసి విమర్శించారు. దీనిపై గోదావరి యాసలో ఒక యువకుడు సెటైర్లు వేస్తూ చంద్రబాబు మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఏమీ చేయకపోయినా తానే అన్ని చేశాననేలా మాట్లాడుతున్నారని విమర్శించారు. ప్రతి ప్రభుత్వం ఈ ప్రాజెక్టును తమ కృషిగా చెప్పుకోవడానికి ప్రయత్నించినా వాస్తవానికి ప్రాజెక్టు పూర్తి కావడం మాత్రం ఆలస్యమవుతూ వస్తోంది. ప్రజలకు సకాలంలో నీరు అందించేందుకు రాజకీయ అడ్డంకులు తొలగించి పూర్తి స్థాయిలో ప్రాజెక్టును అందుబాటులోకి తీసుకురావడమే అసలైన ప్రాధాన్యత. ఇకనైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేసి రైతులకు, ప్రజలకు మేలు కలిగించే దిశగా చర్యలు తీసుకోవాలి.
అందరికి నమస్కారం అండి. నేనండి అబద్ధాలకు అడ్డా ఆంధ్ర కూటమి గడ్డ టీవీ నుండి గండికోట గురుమూర్తిని మాట్లాడుతున్నా అండి. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మనం ఉండాలి అండా దండా. ఈ రోజు మనం డిస్కస్ చేయబోతుంది ప్రాజెక్ట్ వెలిగొండ. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ఈ ప్రాజెక్ట్ కొరకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో భూమి పూజ చేసింది మన బాబోరైనా ఆయన పవర్ లో ఉన్న పదేళ్ళు ఈ ప్రాజెక్ట్ కొరకు మట్టి గడ్డ కూడా కదపలేదండి. ఇక తర్వాత రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా చర్యలు చేపట్టిన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టు కొరకు కావాల్సిన అప్రూవల్స్ అన్ని తీసుకొని భూమి పూజతోనే ఆగిపోయిన ఈ ప్రాజెక్ట్ ని రెండు వేల ఆరులో మొదలెట్టి రెండు వేల తొమ్మిది ఆయన మరణం ముందు వరకు కూడా దాదాపు యాభై శాతం పనులు పూర్తి చేశారండి. ఇక మన రాజన్న హయాంలో ఈ ప్రాజెక్టు కొరకు తవ్వాల్సిన రెండు టన్నెలకు గాను మొదటి టన్నెల్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లకు గాను పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్లు, మరి రెండో టన్నెల్ పద్దెనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్లకు గాను ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్ల పనులు పూర్తి చేశారండి. ఇక ఆ తర్వాత మళ్ళీ పవర్ లోకి వచ్చిన మన బాబోరి హయాంలో రెండు టన్నెలకు గాను మొదటి టన్నెల్ మరో నాలుగు కిలోమీటర్లు, రెండో టన్నెల్ మరో రెండు కిలోమీటర్ల పనులు మాత్రమే పూర్తి చేశారండి. ఇక ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా చర్యలు చేపట్టిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి మహమ్మారి వల్ల ఎన్ని ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినా ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో మొదటి టన్నెలు, మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో రెండో టన్నెల్ పనులన్నీ పూర్తి చేశారండి. ఇక ఈ ప్రాజెక్టు కొరకు మన బాబోరు ఎంతో కష్టపడ్డారంటూ మన పచ్చమంద చెప్పే ప్రవచనాలు నిజమే అయితే గూగుల్లో వెలుగొండ ప్రాజెక్టు వికీపీడియా అని వంద పేజీలు తిరగేసినా ఏ చోట మన బాబోరి పేరు కనపడలేదండి. మరి ఇక ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే,
ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు.
ఆ నీతోనే ఫినిషింగ్ టచింగ్ ఇస్తానన్నాయి ఉండు. ఇక మన లెమన్ నాయుడు అన్నట్టు ఈ ప్రాజెక్టు మొదలై గత ముప్పై ఏళ్ళు అవుతున్నా ఇంకా పూర్తవలేదని చెప్పడానికి చాలా బాధాకరంగా ఉందని చెప్పాడు కదండి. మరి గడిచిన ముప్పై ఏళ్లలో పదిహేను ఏళ్ళు తమ పార్టీ అధ్యక్షుడే మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారండి. మరి మీరు ముఖ్య మూలిగి ఈ ప్రాజెక్టు కొరకు పీకిందేయట్లేదు కదా అని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.